Hi friends, welcome to J V C kitchen. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి మినపగారెలు. ఇది నేను నానపెట్టుకున్నానండి వాటర్లో. ముందుగా నేను హాఫ్ కిలో వేసుకున్నాను. హాఫ్ కిలో మినపప్పు వేసుకుని ముందుగానే రెండు మూడు సార్లు కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నానిపోయింది. నేను ఇంచుమించు ఒక ఐదు ఐదు గంటల వరకు ఉంచానండి వాటర్లో. అయితే నానిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కడిగేసుకుని మళ్ళీ అన్నిటిలోంచి నేను వాడేసేసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీలో పట్టుకుందామండి. చిన్న రౌండ్ ఇచ్చానండి, కొద్దిగా నలిగింది, ఇంకా మనం పట్టాలి మిక్సీ. అయితే ఇప్పుడు కొంచెం నేను కొంచెం అల్లం ముక్కలు, మూడు పచ్చిమిరపకాయలు వేసుకుని కొంచెం గ్రైండర్ పట్టుకుందామండి. ఇదిగోనండి మినప్పప్పు ఈ రకంగా టైట్గా ఉండేలా చూసుకోవాలండి. దీంట్లోనే నేను అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి మిక్సీ పట్టేశాను. ఇప్పుడు దీంట్లో ఇంకా కొంచెం మనం ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నానండి, ఒక చిన్న ఆనియన్, ఈ ముక్కలు కూడా వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు చిన్న చిన్న ముక్కల కింద కోసానండి. దీంట్లోనే కొంచెం రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకుందాం, రైస్ ఫ్లోర్ చిన్న స్పూన్ అండి. రెండు స్పూన్లు జీలకర్ర వేసుకుంటున్నాను, రెండు స్పూన్లు. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ముందు తక్కువ వేసుకుని తర్వాత చూసుకుని వేసుకున్నా పర్వాలేదు, ముందుగానే ఎక్కువ వేసుకోకూడదు. ఇంతేనండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసే వరకు ఈ పిండి అంతా కూడా స్పూన్తో కలిపేసుకుందాం. ఇవన్నీ కూడా మనం ఇలా కలిపేసుకున్నాకండి. నేనైతే ఇది మినప్పప్పు మిక్సీలో పట్టాను కదండి, అందుకని కొంచెం గట్టిగా ఉంటాయని గారెలు కొంచెం వంట సోడా యాడ్ చేసుకుంటున్నాను. ఇదే కనుక మనం రోట్లో రుబ్బిన గ్రైండర్లో చేసుకున్న అక్కర్లొద్దండి, పప్పు చాలా సాఫ్ట్ అయిపోతుంది. అందుకని నేనైతే మాత్రం కొంచెం వంట సోడా వేసుకున్నాను. ఇది కూడా అంతా కూడా కలిపేసుకుందామండి. కలిపేసుకుని ఒక పక్కన పెట్టేసుకుని మనం ఆయిల్ రెడీ చేసుకుందాము.
ఇప్పుడు మినపగారెలు ఫ్రై చేసుకుంటాకి కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడయ్యేంత వరకు కూడా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుందాం. కడాయి వేడయ్యిందండి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. వడ అదే గారి ఫ్రై అయ్యేంత వరకు ఎంత ఆయిల్ అయితే సరిపోతుందో అంత ఆయిల్ మనం వేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో నూనె వేడయ్యిందండి. ఇప్పుడు మనం వడని రెడీ చేసుకుందాము. మినపప్పుని మిక్సీ పట్టుకున్నప్పుడు అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకుని మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత ఈ బౌల్లో వేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు, మరి అలాగే జీలకర్ర, కొంచెం వరిపిండి, కొంచెం వంట సోడా యాడ్ చేసుకున్నాను. అంతా కూడా మరి మిక్స్ అయ్యే వరకు కూడా కలుపుకున్నాను. ఇప్పుడు మనం ఆయిల్ వేడయింది కాబట్టి ఇప్పుడు మనం కొంచెం బాల్ కింద ఇదిగోనండి, మనం అన్నీ వేసుకున్నా కూడా ఇలా బాల్ అవ్వాలన్నమాట. ఇలా బాల్ అయితే ఈజీగా మనకి వడ షేపు గారి కూడా రౌండ్ షేప్లో వస్తుంది. నేనైతే గ్లౌజ్ వేసుకున్నాను. గ్లౌజ్ వేసుకోకుండా కూడా గారి చేయొచ్చు. మరి అలాగే ఇదిగోనండి అలా వస్తుంది. ఇలా ఒక్కొక్క గారి చేసుకుని ఇలా హోల్ పెట్టుకొని మనం వేసుకుంటూ ఉండాలండి. గ్లౌజ్ మీద అయినా రౌండ్ షేప్ వస్తుందండి బాలు, మరి చేతి మీద కూడా వస్తుంది. కొంతమంది అయితే పేపర్ చేతితో పట్టుకుంటారు, అరిటాకు మీద కూడా వేస్తారు. మనకు అరిటాకులు అవైలబుల్గా లేవు ఇక్కడ, అందుకని నేను గ్లౌజ్ వేసుకున్నాను. ఇదిగోనండి అలా వేసుకుంటే చాలా రౌండ్ షేప్గా వస్తుంది, గారి కూడా బాగుంటుంది. మనం వేసుకున్న మొత్తం జీలకర్ర అన్నీ వేసుకున్నాం కదండి, ఆనియన్ ముక్కలన్నీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అందరూ కూడా ఇష్ట ఇష్టపడి తినే గారెలండి ఇవి, బాగుంటుంది. ఇలాగా చిన్న ఏదైనా స్పూన్తో కానీ ఇలాంటి ఫోక్తో కానీ ఇలా తిరగేసుకుంటూ ఉంటే కనుక స్లోగా చేసుకోవాలండి. ఇది ఆయిల్ మీదకి వచ్చేస్తుంది మరి, ఎందుకంటే ఎక్కువగా ఉంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా చేసుకుంటూ ఉంటే కనుక మన వడలు చక్కగా రెడీ అయిపోతాయి, మన గారెలు. ఇదిగోనండి మన వడలు రెడీ అయిపోయినాయి. ఇలాగా తిరగేసుకుంటూ ఉంటే కనుకండి మీడియం ఫ్లేమ్ మీద ఇదిగోండి బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసేసుకుందాం. వడలు రెడీ అయిపోయినాయి అండి. ఇలా తీసేసుకొని ఇలా ప్లేట్లో వేసేసుకుందాం. ఇదిగోనండి ఇలా ఒక్కొక్కటిగా మనం వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుంటే మన వడలు ఈజీగా రెడీ అయిపోతాయండి. గారెలు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే.
మరి కోడి మాంసం కూరలోకి, అలాగే మటన్ కూరలోకి, చట్నీల్లోకి, సాంబార్లోకి చాలా బాగుంటాయండి. బ్రేక్ఫాస్ట్ లాగా వాడుకోవచ్చు, డిన్నర్లోకి, లంచ్లో కూడా బాగుంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా తిరగేసుకుంటూ ఉండాలండి. ఒకేలాగున ఉంచేసుకుంటే కనుక ఒక సైడే ఎక్కువ కలర్ వచ్చేస్తాయి, రెండో సైడ్ అయితే తెల్లగా కనపడతాయి. ఇలా రెండు రెండు నిమిషాలకి ఇలా తిరగేసుకుంటూ ఉంటే కనుక మనకి రెండు వైపులా కూడా చక్కటి బ్రౌన్ కలర్ వస్తుందండి, గోల్డెన్ కలర్లో వస్తాయి అన్నమాట. ఇదిగో చూడండి, ఇప్పుడు మన వడలు రెడీ అయిపోయినాయి కదా. గారెలు చక్కటి బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు మనం తీసేసుకుని ప్లేట్లు వేసేసుకుందామండి. ప్లేట్లు వేసేసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. ఆయిల్ అంతా కూడా ఇలా వాడిపోయే వరకు ఒక ఒక నిమిషం పాటు ఇలా పట్టుకుంటే ఆయిల్ అంతా వాడిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో వేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మన మినపగారెలు రెడీ అయిపోయినాయి. నేను చెప్పిన టిప్స్లో మీరు చేసినట్లయితే కనుక చాలా ఇదిగోనండి ఇలా సాఫ్ట్గా, క్రిప్సీగా, గుల్లగా, మరి చాలా మెత్తగా కూడా వచ్చినాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. మరి టేస్ట్ ఎలా ఉన్నదండి మీకు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మరి లైక్ చేయండి. Thanks for watching.